సో యాక్చువల్లీ నిన్న ఇంకా అన్నయ్యకు బాగా పెయిన్ వచ్చేసరికి ఇంకా హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చిందండి. సో హాస్పిటల్కి అయితే వెళ్ళాము. నేను, వదిన, చిన్న పాప పల్లవి, మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ మురళి అన్న అందరం హాస్పిటల్కి వెళ్ళాము. సో ఈ రోజు అయితే రష్ చాలా తక్కువగానే ఉంది, బెటర్గా. సో మామూలుగా అయితే చుక్కలు కనిపిస్తాయండి హాస్పిటల్లో ఉన్న పేషెంట్స్. సో మేమైతే కాంటినెంటల్ హాస్పిటల్కి వచ్చాము. ఇది గచ్చిబౌలిలో ఉంటుంది, హైదరాబాద్ గచ్చిబౌలిలో ఉంటుంది. సో నేనైతే అన్నయ్య వచ్చాడంట, మురళి అన్న, సో పికప్ చేసుకోవడానికి వెళ్తున్నాను.
మీరు వచ్చారా?
యాక్చువల్లీ ఒక 15 మినిట్స్ కూడా ఇక్కడ ఉండలేకపోతున్నామండి. కంప్లీట్ ఫుల్ ఏసీ ఉంది. ఈ వర్షంకి చలికి లోపల అస్సలు ఉండలేకపోతున్నాను. సో
ఇంకా రాలేదు సారు.
నేను ఒకటి చూపిస్తాను. చిత్రం మూవీలోన పెద్ద పెద్ద హాస్పిటల్స్లోన, పెద్ద పెద్ద కాలేజెస్లోన మనకు రూట్ ఐడెంటిఫై చేయడం కష్టం కదా.
1 అవర్ పడుతుందంట. 1 hour.
The route identify చేయడం కోసము yellow colour line, green colour line అలా ఇండికేషన్స్ ఇస్తారు కదా.
Brown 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 colour.
ఈ హాస్పిటల్లో కూడా అలాగే ఉందండి. చూడండి, బ్యాక్ సైడ్ లైన్స్ కనిపిస్తున్నాయా? Yellow colour, green colour. ఇప్పుడు చూడండి ఆ ఎల్లో కలరు, గ్రీన్ కలరు. ఇక్కడ నిజంగా చెప్పాలంటే రూట్ వెళ్ళడానికి చాలా కన్ఫ్యూజన్ ఉందండి ఇక్కడ. సో నిజంగా వీటిని పట్టుకొని మనము వెళ్ళాలి, లేదంటే పక్కన ఎవరినైనా అడగాలి ఇంకా వెళ్ళాలి అని అనుకున్న టైంలోన. సో అంత పెద్ద హాస్పిటల్ అనమాట ఇది. డబ్బులు అయితే చాలా లాగేస్తున్నారండి. ఇంకా అసలు నార్మల్ పీపుల్ అయితే ఇక్కడ ట్రీట్మెంట్ చేయించుకోవాలంటే అంత ఈజీ కాదే కాదు. సో మేమైతే ఇంకా ఇన్సూరెన్స్ అంతా అయిపోయింది. ఇంకా లాస్ట్ ఆప్షన్గా ఆరోగ్యశ్రీ కార్డు ఉందేమోనని గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చి సో వెరిఫికేషన్ చేసుకోవడం కోసం ఇక్కడ వెయిట్ చేస్తున్నాం అనమాట. చూడండి, గ్రౌండ్ ఫ్లోర్లోనే 3 ఫ్లోర్స్ ఉన్నాయి. సో అంత పెద్ద హాస్పిటల్ ఇది. కింద పడుతుంటే పట్టుకోద్దు అంటున్నాడు నాన్న. సరేలే. ఏయ్ పల్లవి,
కాలు పైన పెట్టకూడదు, నువ్వు కింద పెట్టాలి కాలు.
పాయ బాతు పోయినట్టు పాయ గిన్నె పడేసుకుని మళ్ళీ వస్తుంది ఆ బాతు, మళ్ళీ వస్తుంది రా, మళ్ళీ వచ్చా బాతు. అదే పనే, అక్కడికి పోవడము రావడము, మళ్ళీ పోయా వెనక్కి గా.
ఏయ్, వంటకం చూసి వస్తుంది, ఇట్లా వస్తుంది.
ఒకసారి లుక్ వేసుకొని మళ్ళీ వస్తుంది పల్లవి. పల్లవి మళ్ళీ వస్తుంది చూడు, ఇప్పుడు మళ్ళీ వస్తుంది చూడు పల్లవి. వస్తుంది వస్తుంది చూడు, వచ్చే మళ్ళీ వచ్చే, స్పూన్ తీసుకొని వస్తుంది చూడు మళ్ళీ, ఇప్పుడు మళ్ళీ వచ్చే.
స్పూన్ తెచ్చుకునే.
ఇంకా వచ్చా వచ్చా, ఎంట్రీ ఇచ్చా, ఎంట్రీ ఇచ్చా మళ్ళీ.
అసలు బ్రేకులే లేవు.
ఇంకా అయ్యి కిచెన్ రూమ్లో పోయి స్పూన్ తీసుకొని వస్తావా? ఆ పల్లవి, పల్లవి. ఇక్కడ ఈ ఫెనాయిల్ బాటిల్ ఉంది, దీన్ని పట్టుకోవడానికి ట్రై చేస్తుంది, దీన్ని పట్టుకోవడానికి ట్రై చేస్తుంది. కమాన్, కింద పడి ఇప్పుడు ఉంది నీకు. కానీ పో, ఇంకా దొరకలేదు కదా, వెళ్ళిపో. ఇంకా కొత్తది తెచ్చుకోపో మళ్ళీ.
కొత్తది తెచ్చుకుంటాను ఆగు.
ఇంకా అన్నీ పడేసి మళ్ళీ కొత్తది తెచ్చుకోపో. అన్నీ తీసుకొని వచ్చేది ఇక్కడ పడేసేది, మళ్ళీ కొత్తది తెచ్చుకుని పోతుంది.
ఇందాక ఇస్తారా మీ అత్తకి ఇచ్చిరా ఇది. ఇందో ఎల్లు అక్కడికి వెళ్ళు,
ఏమేమి మోస్తుందా దాన్ని?
ఏముందాను పో, అటు తీసుకెళ్ళు. గో.
కాళ్ళ మీద పడింది అనుకో అంతే, ఇంకా అది బరువు.
రామా రామా.
ఇదేందో గదను పట్టేసి వెనక్కే పోతుంది బండి ముందు ఓట్ల. కదా ఇదో నీళ్ళు ఇచ్చిరా పో. పిలవండి, పిలిస్తే లోపలికి వస్తుంది.
పల్లవి రా, లోపల రా రా. చెవులు బాగా వినిపిస్తున్నాయి దానికి. ఆ బండి అట్టే పోతుంది.
ఇప్పుడు వస్తేనా
ఓకే, కాలు పైన పెట్టొద్దు,
సుసు వస్తుంది రోయ్.
కాదు అబ్బా, అది ఎందుకు పెడితే వదినా టేబుల్?
వస్తా ఉంటా.
టేబుల్ ఎందుకు పెట్టే వదినా అది?
దబ్బుకొని వస్తారని ఏడొస్తుంది చెప్పు.
ఐస్ క్రీమ్ ఏ బట్ట ఏమైంది?
సరిపోయింది. ఏమ్మా ఏం విశేషాలు?
అమ్మ అన్న పంటి నొప్పి తగ్గిందా అమ్మ?
యా తగ్గలేదప్పా.
ఏమో
మనమేమో ఇక్కడ యా తగ్గలేదప్పా అని అంటాము. ఏం భాష మంది?
మంది
యా తగ్గలేదప్పా,
పట్టుల జాతి అలవాటు పడింది.
యా తగ్గలేదు. ఏం ఆలోచిస్తున్నావు శ్రీధర్? శ్రీధర్ మంకీ క్యాప్ వేసుకున్నావు, మంకీనా నువ్వు?
ఏం ఆలోచించ,
పదా
చాలా కవర్ చేస్తుంది చలి నాకు అసలు ఇది.
అవునా? అవును, క్యాప్ బాగా బాగా పనిచేస్తుంది ఇది. ఇంకా 2 రోజులు అంటే వర్షాలు హైదరాబాద్లోన.
పల్లవి పల్లవి
మరి జారి పడుతుంది అది.
ఇంకా 2 రోజులు, ఇంకా 2 రోజులు వర్షాలు.
రామా
అయ్యి పడుతుంది తీ.
జారుతుంది.
ఏ పడుతుంది
ఆడేమో
లేదులే, ఇక్కడ తడి ఉంది, జారుతుంది అంతే.
ఇక్కడ
కాదు, కింద తడి ఉంది కదా,
మరి అందుకే జారుతుంది. తుడిచాను కదా ఇందాకే,
రామా
ర్యాషెస్ వస్తాయి
చూసాను.
చిన్ని
జారి.
చిన్నోడు ఇక్కడ
ఇంకా అది ఆరాలంటే టైం పడుతుంది. ఇంకా అది
ఇక్కడ ఇక్కడ వచ్చా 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 వచ్చా.
ఏయ్ పల్లవి, పల్లవి, పల్లవి
వంట రూమ్లో ఏమో
దా.
నేను ఆడొకటి ఆడొకటి అట్లా
అదేమో పెద్దగా ఉంది సైజు ఇది వాకరు.
అన్నీ నోరే, అన్నీ నోరే.
ఏది ఇచ్చినా ఫస్ట్ నోట్లకే పోవాల్సింది, ఆ తర్వాత ఏదైనా కదా. కింద పడేసినాను ఇక్కడ, స్పూన్ పడేసినావు, అన్నీ పడేసినావు ఇక్కడ. ఇట్రా నీ పని చెప్తాను దా. వీళ్ళు ప్రేక్షకులు అనమాట, చూస్తా ఉన్నారు ఆ పిల్లని,
మళ్ళీ ఏం చేయాల,
చూస్తున్నారు
ఏం చేయాలప్పా?
చూస్తున్నారు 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 చూస్తున్నారు. పల్లవి ఏయ్ ఇట్రా దగ్గర దా, డీ కొడతాం దా, D D D D D D దా దా. వచ్చా వచ్చా, డి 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 అంటే వస్తుంది అది. పల్లవి అదిగా, D D D D D D Pallavi.
ఇటు
ఏయ్
తడి తడి
తీయాలి. అన్నం పంపి ఒకేసారి ఎత్తుకుంటా.
ఫోన్ ఎవరే పెట్టింది? దీనికో ఫోను దానికో ఫోన్. పాట
మీ అన్నే.
చిరంజీవి పాటలు, ఎక్కడ చూసినా చిరంజీవి పాటలే.
అదే పాటనో ఇంకా ఏదో అర్థమే కాదు.
చేయడం నాకు వచ్చు. నేను చేసినప్పుడు తిన్నావా ఒక్కసారైనా?
పళ్ళు జుమ్మంటాయి.
మళ్ళీ పళ్ళు జుమ్మంటే అయినప్పుడు ఎందుకు చూస్తావు దాన్ని?
స్వీట్ ఏం తిన్నా జుమ్మంటాయి.
ఏం స్వీటే కాదు, నువ్వు ఏం చేసినా తినవులే అమ్మా, ఊరికే టైం వేస్ట్.
కానీ
ఈ వర్షంలో ఏమన్నా బుక్ చేద్దామన్నా ఆన్లైన్లో ఎవ్వరు రారు.
వద్దు
వర్షంలో నా డెలివరీ బాయ్స్ కూడా దొరకరు.
నిరాశ. బుక్ చేస్తే అక్కడ ఏముంటుందో ఏమో తెలియదు, ఎట్లాడో ఏమో.
అందరు ఎట్లా తింటారో అట్లే తినాలి.
అవసరమా?
తొప్పి తొప్పి చేసిందిలే ఒకసారి.
ఎవరు నేనా? నేను చేశాను కానీ ఎవ్వరు తినలేదు.
బాబు.
తింటాం బాగా.
ఏది?
నేను చేసినవన్నీ బాగున్నాయి, బాగాలేకపోవడం ఏంది? ఇదేంది?
మరి ఎవరు తినలేదని నువ్వు ఎట్లా అంటున్నావు?
కొబ్బరి బట్ట.
నేనే తిన్నా, నేనే చేసుకొని నేనే తిన్నాను. మీరెవరు తినరు, మీకు దగ్గు వస్తుంది అది వస్తుంది అని కొంచెం అనుమానం ఎక్కువ కాబట్టి తినలేదు.
కొబ్బరి లడ్డా?
లడ్డు కాదు, బర్ఫీ.
కొబ్బరి బర్ఫీ. ఏం లేదు, పొద్దు మొగులు ఫోన్ చూసుకుంటూ కూర్చుంటుంటుంది. ఫోను తను అంతే.
నేను చూసినప్పుడే పొద్దు మొగులు అంటావు కదమ్మా నువ్వు.
వీడియోలో ప్రూఫ్లు ఉన్నాయి, ఇక్కడ ప్రూఫ్లు ఉన్నాయి, నువ్వు ఎప్పుడెప్పుడు చూస్తున్నావు అన్నీ.
చూడు, పొద్దు మొగులు అంటే 24 గంటలు నేను బయట ఉంటానా?
పొద్దు మొగులు ఫోనే. ఉంటే బయట ఉంటుంది, టీవీ ఆన్ చేస్తుంది, లేదంటే ఫోన్ ఒత్తుతుంటుంది.
మళ్ళీ బయట ఉంటా అంతే మళ్ళా.
సో ఈరోజు వ్లాగ్ అయితే, ఈరోజు వ్లాగ్ స్టార్ట్ చేయడమే చాలా లేట్గా వ్లాగ్ స్టార్ట్ చేశాను అనమాట. సో ఇంక ఈరోజు వ్లాగ్ నైట్ టైమ్. యాక్చువల్లీ ఈరోజు మార్నింగ్ హాస్పిటల్కి వెళ్ళి మరి ఇంటికి వచ్చి అండ్ ఇంట్లో అంతా డిస్కషన్ అంతా, ఇంకా నా వ్లాగ్ చూస్తే మీకు అర్థమైపోతుంది హాస్పిటల్ జర్నీనే ఉంది కొన్ని రోజుల నుంచి. సో రేపు వచ్చేస్తే అభినవ్ బర్త్డే అనమాట. నేనైతే ఫ్లిప్కార్ట్లోనే ఒకటి బుక్ చేశాను. సో నాకైతే ఫ్లిప్కార్ట్ ఏమంతగా అనిపించట్లేదు ఫ్రెండ్స్. సో నేనేమో 3 బుక్ చేస్తే 2 వచ్చాయి. ఇలా ఉంది టీషర్ట్ వాడికి బుక్ చేశాను. ఎలా ఉంది, బాగుందా ఫ్రెండ్స్? అభినవ్ కోసం బుక్ చేశాను. రేపు వ్లాగ్ మొత్తం అభినవ్ వ్లాగ్ అనమాట. రేపు వాడి బర్త్డే అనమాట. వాడికి ఇప్పుడు 7 years complete అవుతుంది. సో 7 years complete అయ్యి ఇప్పుడు 8కి వెళ్తున్నాడు. యాక్చువల్లీ నేను లాంగ్ సైజ్ బుక్ చేశాను. ఈ ఫ్లిప్కార్ట్ వాడు ఏంటో మీడియం సైజ్ ఇచ్చి పంపించినాడు. ఇంకా 2 టీ షర్ట్స్ రావాలి, ఇంకా 2 షర్ట్స్ రావాలి, అవి డెలివర్ చేయలేదు. వాడంతా వాడే క్యాన్సిల్ చేసేస్తున్నాడు. సో ఈ మధ్య ఫ్లిప్కార్ట్ వరస్ట్ సర్వీసెస్ అండి. సో నన్ను అడిగితే మింత్రా అండ్ అమెజాన్ అయితే మంచిగా ఉన్నాయి, కానీ ఫ్లిప్కార్ట్ అనేవి సరిగ్గా లేదు. సో ఇదైతే అభినవ్ కోసం తీసుకున్నాను. సో రేపు ఇస్తాను అభినవ్కి. ఇంకా రేపంతా వ్లాగ్ అభినవ్ వ్లాగ్ ఉంటుంది అనమాట. ఎందుకంటే వాళ్ళ బర్త్డే కాబట్టి వాళ్ళ బర్త్డే స్పెషల్ వ్లాగ్ అనమాట. ఇంకా ఇంకేముంది ఫ్రెండ్స్, ఈరోజు న్యాచురల్గా నేను మీతో ఒకటి విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో అది ఏంటి అంటే, చాలామంది అంటున్నారు CM relief fund, middle class family వాళ్ళకు ఒక పెద్ద డిసీజ్ వస్తే దాన్ని ఎలా ట్రీట్మెంట్ చేసుకోవాలో ఎవరికి అర్థం కాదు. సో CM relief fund నుంచి మనీ వస్తాయి అని చాలామంది అంటున్నారు.
కానీ అది చాలా పెద్ద ప్రాసెస్ అని మేము వెళ్ళాక, మేము ఎంటర్ అయ్యాక మాకు అర్థమైంది. మాలాగా ఎంతమంది జనాలు ఎంత ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో మాకు ఇప్పటివరకు తెలియదు. మేము ఇప్పుడు రియల్గా చూసాము. నిజం చెప్పాలంటే జనాలకి ఎక్కడ ఏమీ న్యాయం అయితే జరగడం లేదు. ఈ గవర్నమెంట్ వాళ్ళు ఏం చేస్తున్నారో ఏమో తెలియడం లేదు. కానీ మాకే ఇంత కష్టం ఉందంటే మాకంటే తక్కువగా ఉండేవాళ్ళు పూర్ పీపుల్ ఇంకెంత కష్టపడుతుంటారో అనిపిస్తుంది. ఒక్కోసారి అనిపిస్తుంది ఈ ఇన్సూరెన్స్లు, సీఎం రిలీఫ్ ఫండ్ ఇవన్నీ పెట్టడం కంటే ఆ ట్రీట్మెంట్ ఎక్స్పెన్సెస్, ఆ ఖర్చులే తక్కువ బడ్జెట్ పెట్టొచ్చు కదా అని అనిపిస్తుంది. మనం ఏమనుకుంటే అవి జరిగేటట్టు లేవు. మాకైతే సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి న్యాయం ఏం జరగలేదు, మాకు ఏమీ రావట్లేదు. ఉన్న ఇన్సూరెన్స్ మనీ మొత్తం పెట్టేసుకున్నాం ట్రీట్మెంట్కి. ఇంకా ఇంకా మనీ కావాలి. సో మేము ఫండ్స్ కూడా రైజ్ చేస్తున్నాము. తొందరగా ఫండ్స్, దేవుడి దయ వల్ల తొందరగా ఫండ్స్ మాకు కొంచెమన్నా అమౌంట్ మా చేతికి వస్తే బాగుండు మా అన్న ట్రీట్మెంట్కి. ఇంక ఇంతకు మించి ఏం కోరుకోవాలనుకుంటున్నాం? మాకే ఇన్ని problems ఉన్నాయంటే ఇంకా అసలు ఏమీ లేని జనాలు ఎంత కష్టపడుతున్నారో అని మాకు సీఎం రిలీఫ్ ఫండ్కి వెళ్తే కొంత వేల మంది జనాలు ఎదురు చూస్తున్నారు ఆయన కోసము. ఇంతమందికి ప్రాబ్లమ్ సాల్వ్ చేయలేకపోతున్నారు. నన్ను అడిగితే మన ఇండియాలోన పెళ్ళిళ్ళకి ఖర్చు పెట్టే డబ్బు చదువులకి కూడా ఖర్చు పెట్టడం లేదండి. పెళ్ళిళ్ళే ఎక్కువ గ్రాండ్గా సెలబ్రేషన్ చేసుకుంటున్నారు, చదువులు ఉండట్లేదు. పెళ్ళిళ్ళకే ఖర్చులు లక్షలు లక్షలు కోట్లు కోట్లు ఖర్చు పెడుతుంటారు. ఆ అంబానీ గాడు వాడి గురించి ఏం చెప్పాలండి? ఆ అంబానీ గాడు ఒక దండనే 2 కోట్లు 2,000 కోట్లు పెట్టి కొంటున్నాడు. సామాన్య జనాలకేమో రీఛార్జ్ బిల్లు 150 నుంచి మళ్ళీ 200కి పెంచినాడు. జనాల నుంచి డబ్బులు తీసుకోవడము, వాళ్ళు అనుభవించడము. డబ్బులు ఉన్న వాళ్ళకి ఒక 1000 రూపాయలు దానం చేయాలి, హెల్ప్ చేయాలన్న హ్యుమానిటీ అనేది ఎవరికీ ఉండదు. అలాంటి వాళ్ళకి డబ్బు ఉంటుంది. ఇలాంటి మనలాంటి వాళ్ళకు మన చేతిలో ఏమీ ఉండదు. ఒకరికి హెల్ప్ చేయాలన్నా మన చేతిలో ఏమీ లేకపోయినా మనం హెల్ప్ చేయాలన్న ఆలోచన మనకు ఉంటుంది. ఏంటో ఈ జనాలు ఏం అర్థం కావట్లేదు. ఈ గవర్నమెంట్ నుంచి ఎలాంటి హెల్ప్ రాలేదు. చాలా చాలా తిరిగాము ఇప్పటివరకు. ఇంకా మాకే ఇంత కష్టం అనిపిస్తుంది అంటే ఇంకా చదువుకోలేని వాళ్ళు వాళ్ళని ఎంత మోసం చేస్తుంటారో అని అనిపిస్తుంది. నిజం చెప్పాలంటే జనాలకైతే న్యాయం అయితే ఏమి జరగట్లేదండి. ఏ న్యాయం జరగట్లేదు. సామాన్య జనాలకైతే న్యాయం అయితే ఏం జరగట్లేదు. ఈ సీఎం రిలీఫ్ ఫండ్లు ఇవన్నీ ఎవరికో 100 మందిలో ఎవరికో ఒకరికో ఇద్దరికో వస్తున్నాయి కానీ అందరికైతే రావడం లేదు. ఆరోగ్యశ్రీ కార్డు కూడా హైదరాబాద్లోన, ఏపీ ఆరోగ్యశ్రీ కార్డు హైదరాబాద్లోన అప్లికబుల్ అసలు అవ్వనే అవ్వడం లేదు. ఇది ఫేక్ న్యూస్. వాడు జగన్ గాడు డబ్బులు అంతా అప్పులు పెట్టేసినాడు. ఇక్కడ Aarogyasri card Jagan AP Aarogyasri card హైదరాబాద్లోనే తెలంగాణలో అప్లికబుల్ అవ్వడం లేదు.
సో వాడు చెప్పేవన్నీ ఫేక్. మేమే ట్రై చేసినాం ఆరోగ్యశ్రీ కార్డు మా అన్న కోసము, ఎక్కడ అప్లికబుల్ లేదు తెలంగాణలోన. వాడి మాటలన్నీ ఫేక్ మాటలు. వాడి మాటలు ఆరోగ్యశ్రీ కార్డు సరిగ్గా జనాలకి ఇవ్వట్లేదు, అటు జనాలకి సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి మనీ రావట్లేదు. అసలు ఏం చేస్తున్నారు ఏంటో ఏమీ అర్థం కావట్లేదు. దీన్ని బట్టి అంతా ఏం అర్థమైందంటే, ఎవరికైనా ఫస్ట్ జాబ్ వస్తే బట్టలు కొనుక్కోవడము అవి ఇవి కొనుక్కోవడం కంటే ఫస్ట్ ఇన్సూరెన్స్ చేసుకోవాలి, హెల్త్ ఇన్సూరెన్స్ చేసి పెట్టుకోవాలి. ఎవరి గురించి వాళ్ళు సెల్ఫిష్గా హెల్త్ ఇన్సూరెన్స్ చేసి పెట్టుకోవాలి. అప్పుడే ఎవరి లైఫ్ వాళ్ళు బాగుంటుంది. ఎవరు వచ్చి ఎవరు హెల్ప్ చేయరు హెల్త్ problems వస్తే. మేము ఇన్ని problems ఫేస్ చేస్తున్నామంటే నిజంగా మా అన్న ఇన్సూరెన్స్ చేయకపోవడం వల్ల ఇన్ని problems. అంత బడ్జెట్ మనీ అంత ట్రీట్మెంట్కి అరేంజ్ చేయలేకపోతున్నాం మనీని. సో ఎవరైనా ఆరోగ్యశ్రీ కార్డు వస్తుంది ఎక్కడైనా అంటే నమ్మకండి. ఆరోగ్యశ్రీ కార్డు ఎక్కడ అప్లికబుల్ కావట్లేదు. ఏపీ ఆరోగ్యశ్రీ కార్డు తెలంగాణలో ఎక్కడ అప్లికబుల్ కావడం లేదు. ఇచ్చినా చాలా తక్కువ, అందులో మనకు అన్ని కవర్ కూడా కావు, అన్ని కవర్ అయితే కావు. చేతిలో డబ్బు ఇంత అమౌంట్ పెట్టుకుంటేనే మనం ట్రీట్మెంట్కి వెళ్ళాల్సి వస్తుంది. తలుచుకుంటేనే భయం వేస్తుంది. సామాన్య ప్రజలు ఎలా దీన్ని భరిస్తున్నారేమో తలుచుకుంటేనే భయం వేస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో నేనైతే ఈరోజు వ్లాగ్.